హాయ్ ఫ్రెండ్స్, అందరైతే జాగ్రత్తగా అయితే ఉండండి. ఎక్కడ చూసినా సరే అన్ని భారీ వర్షాలు అయితే బాగా అయితే వస్తున్నాయి. అట్లనే వైరల్ ఫీవర్స్, డెంగ్యూ, టైఫాయిడ్ ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి. మా పిల్లలకైతే సర్ది, జ్వరం, దగ్గు అయితే వచ్చింది. ఈ రోజు హాస్పిటల్ పోతే ఇగో ఈ సిరప్లు అయితే ఇచ్చిర్రు, యాంటీబయాటిక్. ఇదైతే గవర్నమెంట్లో ఇచ్చిర్రు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే సండే సండే ఉంటుంది అనమాట, సాటర్డే అయితే ఉండదు. సాటర్డే హాలిడే పెడతారు, సండే అయితే ఓపెన్ పెడతారు. ఎందుకంటే ఇక్కడైతే సాటర్డే మార్కెట్ అయితే ఉంటుంది. ఇంకా వర్షం అయితే ఇది తగ్గేటట్టు లేదు. ఈ వర్షం అయితే ఇంకా కురుతూనే ఉందన్నమాట. ఇంకా Ramu కూడా ఇంట్లోనే ఉండు, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంకా సండే నిన్న నేను సాటర్డే మార్కెట్లో అయితే నేనైతే ఇంకా బజ్జికాయలు అయితే తీసుకొచ్చిన. బయట కొనుక్కుంటే ముప్పై రూపాయలకి నాలుగు బజ్జీలు వస్తాయి. ఇంకా మేము ఉందేమో ఐదుగురు, ఇంకా తనుకోవటమే సరిపోద్ది అనమాట. ఇంకా బోండాలు తెచ్చిన, బజ్జీలు తెచ్చిన, ఇంకా ఒక వంద రూపాయలు అయితే. అది బయట వాళ్ళు ఏ ఎన్ని రోజులు నూనె వేస్తారో తెలియదు, ఎట్లా చేస్తారో తెలియదు. అదేదో మనమే వచ్చిన తీరుగా ఫ్రెష్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే నేను ఈరోజు అయితే బజ్జీల కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. ఇంకా పనికి పోయి వచ్చి అయితే అమ్మ ఇంటికి పోయిన అమ్మ అయితే చేపల కూర చేసి అమ్మ అయితే చేపల కూర చేసింది. తిని అయితే వచ్చి కాసేపు అయితే పండుకున్న. Ramu కు కూడా అయితే కూర అయితే పంపించింది మమ్మీ. యామినికి ఏం దోశలు పంపించింది. ఇంకా అందరం అయితే తిన్నాం, జరసేపు అయితే పండుకున్నాం. చల్లగా ఉంది అసలుకి, కురిసిన కురుసుడు ఒడుసుడే లేదనమాట. గింత ఆగితొట్టు అసలు ఆగట్లేదు. మొత్తం ఒక్కొక్కడైతే కాలువలు బారినట్టుంది. నడిచేటప్పుడు రోడ్ల మీద అయితే అందరైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. ఎంత జాగ్రత్తగా ఉంటే మనకు అంత మంచిదనమాట. ఈడ మొత్తానికైతే నేను పిండి అయితే కలుపుకున్నా. నేను శనగపిండి ప్యాకెటు నార్మల్గా విడిగా అయితే తీయలేదు, ప్యాకెట్లోనే తీసుకొచ్చుకున్నా. నేను మా బాబీ ఆర్డర్ చేసిందాను కదా, ఇంక ఇది కూడా ఆమె ఆర్డర్ చేసింది. శనగపిండిలో అయితే గింత హింగువ, వాము, పసుపు, ఉప్పు, కారం, గింత ధనియాల పౌడరు, గింత హింగువ అన్నీ అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే అట్లా పెట్టి, ఈ బజ్జీ మిరపకాయలు కొంచెం బాయిల్ లెక్క చేస్తే ఎట్లా పిండి మంచిగా పడుతుందో, బాయిల్ చేయకుండా ఉంటే పిండి ఎట్లా పడిద్దో మీకైతే చూపిస్తా. మూడైతే నేనైతే బాయిల్ చేయకుండా పెడతా. తర్వాతకైతే ఇంకా మిగతావన్నీ అయితే నేను ఎలా స్టీమ్ చేస్తున్నా చూడండి, ఎలా బాయిల్ చేస్తున్నా. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరైతే జాగ్రత్తగా అయితే ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొత్తం జ్వరాలు అయితే వైరల్ ఫీవర్స్ అయితే వస్తున్నాయి. చా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి. పిండి అయితే చూడండి, నేను ఇంకెప్పుడు కలుపుతా కాబట్టి నాకు అలవాటే. మెత్తగా కాలేదు, అంటే ఏమంటారు జోరుగా కాలేదు, గట్టిగా కాలేదు, సరిపోనైతుంది. మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు బజ్జీలు. బయట వర్షం, ఇంట్లో వేడివేడిగా బజ్జీలు, ఇంకా ఒక పక్క బజ్జీలు అనమాట. ఎందుకంటే బజ్జీలు ఎందుకు చేసిన అంటే అటు వేడిగా ఉంది, ఇట్లా అందరు తింటారు. మధ్యాహ్నానికి ఇంకా సాయంత్రం ఈవినింగ్ చాయ్తో పాటు బజ్జీలు అయితే చేసిన. యామిని యశ్వంత్ అయితే నాన్ వెజ్ అయితే తినట్లేదు. మేమైతే మటను కొంచెం మటన్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో ఉంటే ఉదయ్కి, నాకు, Ramu, మేము మా ముగ్గురు వాటికి అయితే వండుకున్నాం అన్నం అయినా ఏదైనా. అట్లానే వీళ్ళకైతే ఇడ్లీ కూడా అయితే చేస్తా.
ఇంట్లో ఉండు కదా ఖాళీగా ఖాళీగా అయితే ఉండలేదు. గోంగూర అయితే వెళ్తుండు, ఇట్లా నాకు ఉల్లిగడ్డలు అయితే కోసి హెల్ప్ అయితే చేస్తుండు. నేను ఈ ఉతల గదిలో అయితే బజ్జీలు అయితే చేస్తున్నా. ఇవతల గదిలో నేను టీవీ చూసుకుంటా గోంగూర గిల్లుకుంటా ఉల్లిగడ్డలు కోసుకుంటా నాకు అందిస్తుంది అనమాట. ఇంటికి అన్నప్పుడు హెల్ప్ చేసిండు. వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. నేను బజ్జీలు ఎలా చేసిండో కామెంట్ అయితే పెట్టండి. బజ్జీ మిరపకాయలు అయితే కిలో అయితే ఫిఫ్టీ అంట, హాఫ్ కిలో అయితే ఫార్టీ రూపీస్ అంటే ఇంకా పది రూపాయలే కదా తేడా. ఇంకా కిలో తీసుకుంటే ఇంకో నాలుగు సార్లు అయినా చేయొచ్చు. బజ్జీ మిరపకాయలు అయితే చాలా ఫ్రెష్గా అవుతున్నాయి, చాలా పెద్దగా కూడా ఉన్నాయి. హోటల్లో అయితే ఇంత పెద్ద సైజు తీసుకురా. అందుకు ఇంకోటి ఏంటంటే ఇవి కలర్ చేంజ్ ఉన్నాయి అనమాట. లైట్ గ్రీన్ కలరు, డార్క్ అయితే లేవు. ఇవైతే పచ్చిమిరపకాయ కూడా తినొచ్చు, మంట అయితే ఉండకూడదు. పిల్లలకైతే ఇలాంటివి పెడితే మంచిగా ఉంటుంది. డార్క్ అయితే చాలా మంట ఉంటాయి. వాళ్ళేమో లోపటైతే అది ఇంకా అది ఇంకా ఏమో మసాలా వేస్తారు. కొన్ని కొన్ని చోట అయితే ఆ మిరపకాయని సగం చేసి బజ్జీ చేస్తారనమాట. మనం ఇంట్లోనే కదా. పిండి అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా మంచిగా ఆర్డర్ చేసింది, బాగుంది. మా బాబుకి అయితే ఫస్ట్ అయితే thank you అనమాట. నాకు సామాన్ అయితే చాలా మంచిగా ఆర్డర్ చేసింది. నేను ఆ వీడియోలో కూడా పెట్టిన. చూసాను ఫ్రెండ్స్ నా బజ్జీలు అయితే ఎలా అయినాయో. ఇవైతే ఉడకబెట్టకుండా ఏమంటారు స్టీమ్ చేయకుండా బజ్జీలు వేసిన బజ్జీలు అనమాట. నేను మళ్ళీ పక్కన స్టీమ్ చేసి కూడా చూపిస్తా. అవి ఇవి వీటికి ఏమవుతుందంటే కింద వచ్చేస్తున్నాయి. వాటికి ఏమి వాటికి ఏమైందంటే ఇప్పుడు మనం స్టీమ్ చేసినాక అది మెత్తబడిద్ది కదా బజ్జీ మిరపకాయ, దానికి అంతా పిండి అట్లనే అంటుకొని ఉంటుంది అనమాట. ఇలా ఇట్లా చిల్లులు గిన్నె ఏదైనా తీసుకొని ఇట్లా కింద ఏదైనా గిన్నె పెట్టుకొని మొత్తం దాంట్లో దాంట్లో కూడా ఉడకబెట్టచ్చు. మరి ఉడికిపోతే ఇట్లా ఆవిరి పట్టుకుంటే మిరపకాయలు అయితే మెత్తగా అయితే అయిపోతాయి. ఇట్లా ఏమవుతుందంటే ఇట్లా బాగా ఆయిల్ పీల్చుకుంటుంది, అట్లయితే ఆయిల్ ఎక్కువ అయితే పీల్చుకోదు అనమాట. ఇదైతే స్మూత్గా పిండి అయితే జారిపోతుంది, దానికేం పట్టుకొని ఉంటుంది. ఇలా ఇలా మూడు చేసిన అలా ఒక ఐదారు చేసిన అనమాట. ఇవి అయితే మా పిల్లగాళ్ళ కోసం నేను రాత్రి మార్కెట్లో పునుగులు తీసుకొస్తే ముప్పై రూపాయలు పునుగులు తీసుకొస్తే ముగ్గురికి కూడా చాలలేదు. అవి అట్లా ఉంటుంది బయట కొనుక్కొచ్చుకుంటే. అదే ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు, హెల్దీ ఫుడ్ కూడా ఉంటుంది కదా. అందుకోసం అయితే ఇంట్లో అయితే నేను ఈరోజు బజ్జీలు అయితే ఇలా చేసిన. వీళ్ళైతే సాటర్డే సండే ఉండి అయితే పాపం రెండు రోజులు మా ఆయన ఉండి తలకాయ తలకాయ అయితే పట్టుకుంటున్నాను అనమాట. అమ్మ ఇంట్లో ఉండే కంటే పోయిందే బెటర్ రా నాయన, పని అన్నీ ఉంటే బాగాని అనుకుంటుండు. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ అయితే ఆవిరి పట్టుకున్న ఏమంటారు స్టీమ్ చేసినవి అయితే వేసిన అనమాట. మళ్ళీ ఒక మూడు అయితే వేసిన. ఈ మూడు అయితే వీళ్ళ ముగ్గురికి అన ముగ్గురికి నేను ముగ్గురికి అనేది ఇంకేనా కూడా కావాలంటే ఇంక అందరికైతే సగం సగం కట్ చేసి మంచి ఉల్లిగడ్డలు వేసిన, మంచిగా అయితే తిన్నారు. ఇంకా అట్లనే ఇటు పక్క అయితే నా చాయ్ అయితే రెడీ అవుతుంది. చల్లగా ఉంది కదా బయట వేడి వేడి చాయ్. నేను పొద్దుగాల కూడా ఇవాళ జల్దీ లేట్ అయింది.
తొందర తొందరగా అయితే చాయ్ అయితే చేసుకొని తాగి బియ్యం కడిగి గ్యాస్ మీద పెట్టి అయితే ఉరికినమాట. వీళ్ళైతే ఇంకా లాస్ట్కి అన్నం తాలింపేసుకొని తిన్నారు పాపం. ఇంక ఇదైతే ఇంక ఈవినింగ్ మటన్ కూర అయితే చేస్తున్నా. ఈరోజు మా ఈ బజ్జీలు ఎలా అయినాయో చూడండి. మంచిగా కట్ చేసి ఉల్లిపాయలు వేసుకుంటే సూపర్ అనమాట. వేడి వేడి చాయ్, వేడి వేడి బజ్జీలు, మటన్ కర్రీ. ఇంకా అట్లనే ఇంకోటి ఏంటంటే అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, వాటర్ అయితే మొత్తం అక్కడిక్కడ డ్రైనేజ్ మొత్తం కలిసి వస్తాయి. ఊర్లో అయినా సరే ఎక్కడైనా సరే, ఊర్లోనేమో మట్టి అవి ఇవన్నీ కలుస్తాయి. ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే మొత్తం మొత్తం చెత్త చెదారం వచ్చింది అనమాట. వాటర్ చూడండి ఇప్పుడు అప్పటికి ఇప్పటికైతే మొత్తం కలర్ అయితే మారితే, అందుకోసం అయితే నేనైతే ఏకంగా బిందె బిందె పెట్టిన అనమాట, వేడి చేసిన. ఇంకెంత చల్లగా అయితే లే, మొత్తం బండలు అయితే ఇంట్లో అబ్బా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఇంకా నేనైతే బిందె అయితే కాగబెట్టిన, ఎందుకంటే పిల్లగాళ్ళకి మొత్తం సర్ది దగ్గులు జలుబులు అన్నీ వస్తున్నాయి అనమాట.
ఏ కిందకు నొక్కు రాట్లే పాటలు, టీవీ ఖరాబ్ అయిద్ది.
నాకైతే దగ్గు వచ్చి అయితే తక్కువైంది. యామిని వాళ్ళ కోసం, యామినికి షూ జ్వరం అని చెప్పింది కదా, వాళ్ళిద్దరి కోసం అయితే ఇడ్లీ అయితే చేస్తున్నా. మాకైతే కొంచెం పావు కిలో మటన్ అయితే తీసుకొచ్చాము ముగ్గురికి, ఉదయ్కి, నాకు, Ramu కి. ఇంకా వీళ్ళకి ఇడ్లీకి అయితే రెడీ చేస్తున్నా. వీళ్ళకి ఆ కూర చూసి ఇంకా వీళ్ళు ఇడ్లీ ఏడ తింటారు, ఇంకా మేము కూడా వీళ్ళ గురించి మేము కూడా పక్కన పెట్టినాం అనమాట. మేము కూడా కొద్ది కొద్దిగా తిని ఈ ఇడ్లీలు అయితే మళ్ళీ సగం మిగిలిన ఇంకా అయితే రేపు తాలింపు ఎత్తా. ఏం చేయను, పిల్లలు తింటారేమో అనేసి నేను ఉన్న పిండి అంటే నాలుగు ప్లేట్లకి వేసిన. సమాజ పొద్దుగాలు చేసిన కడుపు నిండా తిందు. పొద్దునైతే ఏం తినకుండా పోయినందుకు ఇప్పుడైతే ఎంత ఎంత ఫుడ్ ఉందో. ఎప్పుడైనా ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దు. నేనైతే ఉన్నదైతే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే అయితే మంచిగా తీసి కొంచెం అయినాకైతే మళ్ళీ వేడి చేయటం ఏదో ఒకటి చేస్తాను. మనం అప్పటికప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టాలా, మళ్ళీ నైట్ అంతా ఒక నైట్ అంతా బయట ఉండి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అట్లా చేయొద్దు అనమాట. నేనైతే ఎమ్మటే పెడతాను అనమాట, కొంచెం చల్ల చల్లారంగానే పెడతా. ఈరోజు మా పిల్లల కోసం ఇడ్లీ, మా కోసం మటన్, బజ్జీలు, వేడివేడి చాయ్ ఇలా అయిందనమాట. మా సండే ఇలా అయింది చూడండి.
అసలు ఆ గదిలో కూర్చోలేకపోతుర్రు, వీళ్ళని ఏం చేయాలి నేను?
మీరేం చేసిర్రో ఈ వర్షానికి ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి కామెంట్ అయితే పెట్టండి. వర్షం అయితే ఇడిచినట్టు లేదు, జాగ్రత్త, సేఫ్గా ఉండాలా. బయట వర్షాలకైతే చాలా మంది ఏదో అవసరం మీద బయటికి వెళ్తారు, కొంతమంది అయితే అనవసరంగా కూడా బయటికి వెళ్తారు. ఎక్కడెక్కడైతే వాగులు వరదలన్నీ కొట్టకొచ్చి అయితే చాలా మంది చనిపోతారు అనమాట. బయటికి వెళ్ళినప్పుడు చాలా సేఫ్గా ఉండాలా. నేను కూడా అయితే పనికి అయితే వెళ్తున్నా. పక్కకి వెళ్ళాలా, చెట్ల కింద అయితే వెళ్ళొద్దు. చెట్ల కింద కూడా వెళ్తే మొత్తం చెట్లు అయితే ఇరుగుతున్నాయి అనమాట. ఈరోజు మాది ఆదివారం ఇలా అయింది. మీరు ఎట్లా చేసిర్రో కామెంట్ అయితే పెట్టండి. బాయ్. మా ఇడ్లీ కూడా రెడీ అవుతుంది.